పామూరు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ప్రజల సమస్యలను త్వరగా పరిష్కరించాలని సూచిస్తూ పనులు అలసత్వం వద్దని ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆదేశించారు.
తర్వాత కొంత అబ్స్ట్రక్షన్ వచ్చింది మళ్ళీ different between the contractor and government. నిన్న మనం ఏం చెప్పామంటే ఊర్లో ఉన్న డ్యామేజ్ పోల్స్ ఆ ఊర్లో ఎన్ని ఉంటే అన్ని జరిగిపోయినాయి వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఆర్డిఎస్ గ్రామాల్లో జరిగేటప్పుడు ఆ ఊర్లో ఎక్కడైనా డ్యామేజ్ పోల్ ఉంటే కంపల్సరీ మార్చమన్నాం. అదేవిధంగా మీటర్స్ కట్టుకొని ఉన్నారు సార్, కొందరు ఇళ్ళకి మీటర్లు వీళ్ళ డిపార్ట్మెంట్ పొరపాటుగా ఇచ్చేశారు. అందువల్ల మీరే చేసే తప్పు కాబట్టి ఏదైతే ఆ నల్ల వైరేసి లాక్కొని ఉన్నారో ఆ ఇళ్లకు మీ డబ్బులతోనే స్తంభాలు వేసి ఆ మీటర్లు ఉన్న వాటి వరకు కనెక్షన్ ఇమ్మని చెప్పాం. ఈ వీళ్ళు గ్రామాలు వచ్చినప్పుడు మీరు అడగండి, దాన్ని అతిక్రమించి చెయ్య ఊర్లలో జరుగుతున్నప్పుడు మీరేమనుకుంటున్నారంటే ఊరు మొత్తం.